It's time five forty. So ఈరోజు గరుడ పంచమి ఫెస్టివల్ ఉంది. అండ్ నిన్ననే ఫెస్టివల్కి అన్నీ ప్రిపేర్ చేసేసా. బట్ వెళ్ళి ఫ్రెష్ చేసి కాఫీ తాగి పూజ స్టార్ట్ చేసుకోవడమే. అండ్ ఒక టెన్ మినిట్స్ అలా వాక్ చేస్తే కొంచెం ఫ్రెష్ ఫ్రెష్ అవుతానే వచ్చేసాను అనమాట.
హాయ్ అండి, అందరికీ గరుడ పంచమి శుభాకాంక్షలు. సో టూ వీక్స్ అయింది నేను ఇలా వీడియో షూట్ చేసి, చాలా వర్క్స్లో బిజీగా ఉండిపోయాను అనమాట. సో ఈరోజు వచ్చేసి పండగ, మంచిగా పూజ అంతా కూడా అక్కడక్కడక్కడ గ్లిమ్స్ కొన్ని షూట్ చేశాను. సో అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీరు ఈ ఫెస్టివల్కి ఏం సెలబ్రేట్ చేశారు, ఏ టెంపుల్కి వెళ్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. సో నేను వచ్చేసి ఇంట్లో బీరకాయ, అంటే నేను మా వదిన గారు కూడా ఉన్నారనమాట. అండ్ వదిన గారు వచ్చి బీరకాయ పప్పు పప్పుచారు చేశారు. నేను అరటికాయ fry, white rice, lemon rice చేశాను అనమాట మార్నింగ్ పూజకి నైవేద్యానికి. సో ఇప్పుడు వచ్చి మా వదిన పప్పు చారు చేశారు. అండ్ ఇంకా లంచ్ టైం అవుతుంది లంచ్ టైం అవుతుంది పిల్లలు ఇద్దరు కూడా బయట వెళ్ళారు. వస్తే ఒకేసారి లంచ్ చేయాలని వెయిట్ చేస్తున్నాం. అండ్ తోరణం కట్టుకున్నారా లేదా అన్నది కామెంట్లో చెప్పండి. ఓకే, సో నా పూజ ఫినిష్ అయింది, తోరణం కూడా కట్టేసుకున్నాను. అండ్ ఇప్పటికైతే ఇంతే అండి. So please continue the video.
So నేను ఇది వచ్చేసి పద్మ ముగ్గు అనమాట. ఇది గోవిందరాజస్వామి టెంపుల్ దగ్గర షాపింగ్ లైన్స్ ఉంటాయి కదా, సో అక్కడ తీసుకున్నా. One plate at thirty rupees ఆ ట్వంటీ రూపీస్ పడింది. నిజంగా చాలా బాగా వచ్చిందండి ఈ ముగ్గు. మనకి ఇది ఫెస్టివల్స్ టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేను ఈ ఫెస్టివల్స్కి ఈ మధ్య చాలానే కొనేసాను వస్తువులు. ఇంకా సో మేము వచ్చేసి పుట్ట ఉంటుంది కదా, అది మేము ఇంట్లోనే పచ్చిపిండితో ప్రిపేర్ చేసుకుంటామన్నమాట. సో మా మామయ్య గారు పుట్ట అంతా రెడీ చేసేసారు. అక్కడే చూస్తున్నారు కదా, దీపం దగ్గర పెట్టాను. పుట్ట పెట్టేసి వస్త్రం అంతా పెట్టి దానికి పసుపు కుంకుమ అంతా కూడా పెట్టి ఉంచాను అనమాట. దాంట్లో ఏం చేస్తామంటే లాస్ట్లో and one spoon milk, one spoon water అలా వేస్తూ ఉంటామన్నమాట. లేదంటే వన్ స్పూన్ మిల్క్ వేస్తాను. సో అలా పూజ చేసుకొని లాస్ట్లో పుట్ట పుట్టకి పూజ చేసేసుకుంటాం అనమాట. అండ్ ఇంకా వచ్చేసి నేను పూజ అంతా కూడా ఇప్పుడు ఇక్కడ దీపం వెలిగించి స్టార్ట్ చేశాను. సో నాకు చాలా అంటే ఈ వీడియోస్ నేను అక్కడక్కడ తీసానండి, అది నేను మీతో ఇక్కడ షేర్ చేసుకుంటున్నా. సో నాకు ఇన్ని రోజులుగా యూట్యూబ్ చేస్తున్న దాంట్లో ఏమనిపించింది అంటే, అండ్ ఫస్ట్ వచ్చేసి మనం సక్సెస్ అనేది చూసినా చూడకపోయినా ఈ వీడియోస్ అనేవి నాకు కానీ నా పిల్లలకి కానీ ఫ్యూచర్లో నా ఫ్యామిలీకి కానీ ఒక మెమరీ లాగా ఉంటుంది. సో అప్పుడు మనం ఇలా ఉండేవాళ్ళం, అప్పుడు ఇలా చేసేదాన్ని కదా, ఇలా ఉండేదాన్ని అనేసి ఇంతకుముందు మనం ఫొటోస్ చూసి చెప్పుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు ఈ వీడియోస్ చూసి అనుకునే వాళ్ళం అన్నమాట, ఫ్యూచర్లో అనుకుంటాము. సో నేను అలా అని చేసుకుంటున్నా. సక్సెస్ అనేది ఎప్పుడైనా రావచ్చు. సో నేను కూడా ట్రై చేస్తూనే ఉన్నాను, బట్ చూద్దాము ఎప్పుడు వస్తుందో. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మాకు పూలు ఆమె అన్ని పూలు అన్నీ తెచ్చిచ్చారనమాట. సో మంచిగా ఇక్కడ పూజ అంతా చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ కుబేర పూజ చేస్తున్నాను. నేను ఈసారి పూజ రూమ్లో కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేశాను. సో అది నేను ఈసారి పూజ రూమ్ క్లీనింగ్ అప్పుడు కానీ లేదా ఎవ్రీ థర్స్డే క్లీన్ చేస్తా, అప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటా. సో ఇక్కడ చూసారు కదా, పూజ మొత్తం ఫినిష్ అయ్యాక ఇలా ఒక చిన్న వీడియో తీసుకున్నాను. సో మీతో షేర్ చేసుకుందామని ఈ సెటప్ అంతా కూడా నేను మార్చేస్తున్నాను అనమాట. అది మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటా. సో మార్నింగ్ ఇలా పూజ అంతా ఫినిష్ చేసుకుని గరుడ పంచమి నెక్స్ట్ డే అన్నమాట ఇది. ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ వ్లాగ్ ఇక్కడ నుంచి. సో ఇక్కడ వచ్చేసి నా ఫ్రెండ్ వాళ్ళ I mean నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది బర్త్డే అంటే వెళ్ళామన్నమాట. ఫ్రెండ్ రిలేటివ్ <laughs> అన్నీ చెప్పచ్చు. మా వదిన వాళ్ళ తోడికోడళ్ళు అందరూ ఉన్నారు. సో ఇలా అందరం కేక్ కటింగ్ అంతా అయిపోయాక అందరం ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాం. జెంట్స్ అందరూ బ్యాక్ సైడ్ ఒక గ్రూప్ నిలబడుకొని మాట్లాడుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట, థర్డ్ డే. దీంట్లోనే నేను మీకు four days three days video అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఏంటంటే మేము వరలక్ష్మి వ్రతం ఎయిత్న వస్తుంది. ఈ వీడియో మేము సిక్స్త్ తీసామన్నమాట. అండ్ మన తిరుపతి మార్కెట్ ఉంది కదా మున్సిపల్ ఆఫీస్ దగ్గర, సో అక్కడికి వెళ్ళాము కూరగాయలన్నీ కొనుక్కుందామని. నేను టూ వీక్స్ వన్స్ కానీ వీక్లీ వన్స్ అలా ఒకేసారి మంచిగా కొనేసుకొని వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ మళ్ళీ కొనే పని ఉండదు. ఎప్పుడైనా మిడిల్లో అంటే ఆకుకూరలు మాత్రం ఫ్రెష్గా తీసుకుంటా, మిగతావన్నీ ఆల్మోస్ట్ ఇక్కడే కొనేసుకొని వెళ్ళిపోతాము. సో ఇక్కడ నేను క్యారెట్ అవన్నీ ఏరుతున్నా అనమాట. అండ్ మనకి ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో వస్తాయండి. అంటే మరీ అంత చీప్ అని కాదు, క్వాలిటీ బాగుంటుంది. అండ్ మంచి చోట అలా కొన్ని కొన్ని చూ ఇలా ఇక్కడ పెద్దవాళ్ళ దగ్గర తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి మనము కొంచెం డబ్బు సహాయం చేసినట్టు ఉంటుంది, కొంచెం మనము బార్గెనింగ్ ఆడొచ్చు అనమాట. తగ్గించిస్తారు పాపం, ఏమ్మా ఇంత రేటా అంటే ఓ పది రూపాయలైనా తగ్గించిస్తారనమాట. ఎవ్రీ టైం నాకు తెలిసి పోతున్నాను కదా. సో అదనమాట ఈ మార్కెట్ స్టోరీ వచ్చేసి. సో నేను మా వదిన మేము వాళ్ళ తోడికోడలు మేము ముగ్గురం వెళ్ళామన్నమాట. అదంతా కూడా నేను వీడియో షూట్ చేశాను. సో ఇక్కడ నుంచి మొత్తం తిరుపతి మార్కెట్ నేను మీకు చూపిస్తాను ఒక round. So please continue the video. And మనకు కావాల్సిన మసాలా ఐటమ్స్ కానీ వడియాలు, అప్పడాలు ఇలాంటివన్నీ కూడా ఒక రో ఉంటుంది. మల్లెపూలు కానీ ఇలా ఫ్ల అంటే ఫ్రెష్గా ఉంటాయన్నమాట ప్రతిదీ. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా ఉంటాయి, ఈవినింగ్ ఇలా తీసుకున్నప్పుడు కూడా బాగుంటుందన్నమాట.
సో మేము అలా కొన్ని అక్కడ తీసేసుకొని మా వెయిట్ చేస్తున్నాం, మళ్ళీ ఫ్రెష్గా ఏమన్నా ఆకుకూరలు అలా దొరికితే తీసుకుందామని. జస్ట్ ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం మార్కెట్కి రావడం, లోపల ఎంట్రన్స్లోనే ఆనియన్ టొమాటో ఫస్ట్ తీసేసుకుంటాం అనమాట. పొటాటోస్ ఇవి అన్ని కూరగాయలు అయిపోయినా ఆనియన్ టొమాటో పొటాటో ఈ మూడు ఉంటే ఇంకో రెండు రోజులు హ్యాపీగా గడిపేయచ్చు అనమాట. సో మేము ఫస్ట్ అవి మూడు బై చేసేసి మళ్ళీ లోపలికి వెళ్తున్నాము. సో ఎగ్జిట్లో ఏంటంటే చాలా బాగుంటుంది, వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అమ్ముతారు. బట్ మీకు ఫ్రెష్గా కావాలి, కొత్తగా కావాలి అంటే మాత్రం ఎంట్రన్స్లోనే కొనుక్కునేస్తే బాగుంటుంది. సో నేను రెండు విధాలుగా కొనుక్కుంటా. కొన్ని రోజులు ఉండాలి కదా, ఒక టూ వీక్స్ వన్ వీక్ ఉండేవి మాత్రం ఫ్రెష్ ఫ్రెష్గా స్టార్టింగ్లోనే తీసేసుకుంటా. ఇంకా కొన్ని వీక్స్ లోపల కాబట్టి మళ్ళీ నేను లాస్ట్లో కొన్ని అలా అలా తీసుకుంటూ ఉంటాను అనమాట, డివైడ్ చేసేసి. సో ఇక్కడ వచ్చేసి మేము వంకాయలు అండ్ బెండకాయలు అవి తీసుకుంటూ ఉన్నాము. అండ్ ఇదన్నమాట మార్కెట్ ఎగ్జిట్లో ఇలా ఉంటుంది. So please continue the video guys. So ఇది వచ్చేసి ఫోర్త్ డే అనమాట. ఇంకా మార్కెట్కి నైట్ వెళ్ళేసి మేము అన్నీ ఇంటికి వచ్చి పర్చేసింగ్ చేసిన లెక్కలన్నీ వేసుకొని నీట్గా మా మామయ్య గారి సర్ది కూడా ఎత్తిపెట్టేశారు నైటే ఫ్రిడ్జ్లో. అండ్ ఇది వచ్చేసి fourth day. And fourth day ఎక్కడికి వెళ్తున్నామంటే మాకు తెలిసిన వాళ్ళు, I mean నా రిలేటివ్స్ ఒకరు చెప్పారనమాట, తిరుచానూరులో తాంబూలం ఇలా పిలుస్తారు బ్రాహ్మిన్స్ని ఎవ్రీ ఇయరు, సో రమ్మన్నారు అనేసి పిలిచారు. ఇట్లా తొమ్మిది మంది ఎంతమందో కావాలని చెప్పారనమాట. సో అందుకని నేను మా వదిన వాళ్ళ తోడుకోడళ్ళు అందరం ఆటోలో బయలుదేరామన్నమాట తిరుచానూరుకి. ఇది ఒక త్రీ టూ వీక్స్ ముందండి ఈ వీడియో షూట్ చేసింది. నైన్త్ నా టెన్త్ అనుకుంటాను అప్పుడు షూట్ చేసాం ఈ వీడియో. సో ఆ రోజు మేము తాంబూలానికి వెళ్ళాము. ఇదంతా తిరుచానూరు ఎంట్రీ నుంచి నేను మీకు చూపిస్తున్నాను. సో అక్కడక్కడ కొన్ని యాడ్ చేశాను అనమాట. సో వాళ్ళు ఏంటంటే నేను తాంబూలం వెళ్ళిన చోట కూడా వీడియో తీసుకుందాం అనుకున్నా, బట్ వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఫస్ట్ మనం ఎక్కడైనా వీడియో తీసుకోవాలంటే వాళ్ళు పర్మిషన్ కావాలి. సో అట్లా అడగడం కన్నా నాకు తీసుకోవడం ఆపేస్తే మంచిది అనిపించింది. సో నేను ఇంకా వీడియో ఏం తీసుకోలేదు, జస్ట్ అలా వెళ్ళినాం కదా చూపిస్తున్నాం అంతే. జస్ట్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం వీడియో అనేది నేను షూట్ చేశాను. సో మధ్యలో వచ్చేసి మేము అన్నప్రసాదానికి వెళ్ళామన్నమాట తిరుచానూరులో. ఫస్ట్ టైం తిన్నాను, బాగుంది. అక్కడ భోజనం చేసుకొని మేము మళ్ళీ అనుకోకుండా తిరుచానూరులో టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. అంటే ఫస్ట్ ఊరికే అనుకున్నాము వెళ్తాము, కుదిరితే వెళ్దాము, లేట్ అయిపోతే ఇంటికి వచ్చేద్దామని. సో మాకు మళ్ళీ one hour one and half hour time ఉండే.
అందుకని మేము మళ్ళీ అక్కడి నుంచి తిరుచానూరు టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఇంకా మేము తాంబూలానికి వెళ్తూ ఉన్నాం అనమాట ఆన్ the వేలో. సో మాకు ఇక్కడ గూగుల్ మ్యాప్లో అడ్రస్ దొరకలా, ఇంకా అలా ఎతుక్కుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. మాకు చెప్పిన సారీ ఇది తాంబూలం ఇచ్చేసారండి. ఇక్కడ శారీ చూపిస్తున్నా కదా, ఇలా తొమ్మిది గజాలు ఉంటుంది. ఆ శారీ వచ్చేసి మనకి తాంబూలం పెట్టించారు. అండ్ ఈ ఇక్కడ ఇచ్చిన చీరనే నేను నా వరలక్ష్మి వ్రతం అప్పుడు కట్టుకున్నాను. అది కూడా నేను మీతో వీడియో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మంచిగా శ్రావణ మాసం కదా, మేము పసుపు అన్ని కాళ్ళకి డైలీ మనం పూసుకుంటాం కదా, ఆ రోజు మర్చిపోయాము. ఇంకా అందుకనేసి పసుపు తీసుకొని ఆ రోజు పూసుకొని మరీ వెళ్తున్నాం అనమాట. సో ఇది వెళ్ళే దారిలోనే అనుకుంటాను. నేను వీడియోస్ వెనకది ముందు ముందుకి వెనక్కి అలా పెట్టించేశాను. అండ్ ఇక్కడ మేము అంతా తీసుకునేసి ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. దర్శనం కూడా అయిపోయింది. సారీ, నేను ఇంకా భోజనాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. So please continue the video guys. So చూసారు కదండి, ఇది ఒక ఫోర్ డేస్ వ్లాగ్ అన్నమాట. అండ్ మేము తాంబూలం తీసుకొని దర్శనం చేసుకునేసి అంతా రిటర్న్ అయిపోయాము. అండ్ ఇంకా నైట్కి వచ్చేసి సాంగ్స్ చూస్తూ ఉన్నా, మా అల్లుడిది ట్యాబ్ ఉంటే పెట్టుకొని. సో దీని కంటిన్యూ వీడియో నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. అక్కడ కొంచెం షాపింగ్ చేసామన్నమాట, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. Bye guys.